హాయ్ నమస్తే అండి. ఇలా చూడండి, ఇది అలోవెరా 4 మట్టలు తీసుకున్నానండి. తీసుకొని ముక్కలుగా చేసి మిక్సీలో వేసాను. ఇదిగో దీని జెల్లు చూడండి ఎట్లా ఉందో. దీన్ని మనం లీటర్కి చెంచాడో 2 చెంచాలు ఎంతైనా వేసుకోవచ్చు మనం. దీనివల్ల నష్టం ఏం లేదు మొక్కలకి. మొక్కల పైన చల్లుకోవచ్చు, మొదట్లో పోసుకోవచ్చు. ఎండాకాలం కాబట్టి మొక్కలకి బాగుంటుంది, చల్లగా ఉంటుంది. దీని జెల్లే అంత చల్లగా ఉంటుంది. చచ్చిపోయే మొక్కనైనా బతికిచ్చిద్దండి, అంత బాగుంటుంది ఈ అలోవెరా. అందుకే దీన్ని మనం వాడుకోవాలి వారానికి ఒకసారైనా, కనీసం 2 వారాలకు ఒకసారైనా వాడుకోవాలి. నేనైతే ఒకసారి బియ్యం కడిగిన నీళ్ళల్లో వేస్తాను, ఒకసారి వేపాకు ఇగుర్లు అవి వేసి మిక్సీ పడతాను. ఇప్పుడైతే ఉత్తదే పట్టాను, వేస్తాను. నేను ఎగ్గులో కూడా వేసి మిక్సీ పట్టేస్తానండి, ఎగ్ ఆయిల్లో కూడా. నేను ఎక్కువగానే వాడుకుంటాను అలోవెరా. మాకు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఉంటుంది, వాడుకోవాలి. అంతేనండి. బాయ్.